ముఖ్యంగా వచ్చినటువంటి ముఖ్యమంత్రి ప్లేస్ టూ మినిట్స్ మళ్ళీ మళ్ళీ పోయేటప్పుడు తీసుకుందాం పోయేటప్పుడు మీకు ఇస్తాను మాట్లాడ మాట్లాడండి మాట్లాడతాను ఇక్కడికి వచ్చినటువంటి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారికి నా హృదయపూర్వక నమస్కారాలు నా పేరు డి వినిత సార్ నేను ఇంటర్మీడియట్ బైపీసీ కంప్లీట్ చేశాను అవుట్ ఆఫ్ థౌజండ్ నైన్ ఎయిటీ సిక్స్ మార్క్స్ నేను స్కోర్ చేశాను సార్ అండ్ లాంగ్ టర్మ్ కోచింగ్ తీసుకుంటున్నాను ప్రస్తుతం మా చెల్లి డి అనిత ఇంటర్ సెకండ్ ఇయర్ ఎంపీసీ కంప్లీట్ చేసింది సార్ మా తమ్ముడు డి గణేష్ టెన్త్ క్లాస్ చదువుతున్నాడు సార్ మా ముగ్గురికి మా అమ్మ నాన్న చిన్న వయసులోనే మరణించారు సార్ మా అమ్మగారు రెండు వేల పద్నాలుగులో అనారోగ్య కారణంగా మరణించారు మా నాన్నగారు కరోనాలు రెండు వేల ఇరవై ఒకటిలో మరణించారు అప్పటి నుంచి మేము చాలా ఇబ్బందులు ఫేస్ చేసి ఎలాగోలా మా నాన్నమ్మ తాతయ్య వాళ్ళు ద్వారా చదువుకుంటూ ఇంతవరకు వచ్చాం సార్ కానీ ఇప్పుడు నేను మెడిసిన్ చేయాలనేది నా గోల్ మా చెల్లి తమ్ముడు ఇద్దరు కూడా సివిల్స్ చదివి ఈ సొసైటీకి సర్వీస్ చేయాలన్నదే మా మోటో సో కాబట్టి మాకు హెల్ప్ చేసి మా మమ్మల్ని ఒక దారి చూపించి మమ్మల్ని ఒక మంచి పొజిషన్లో నిలబెట్టాలి అని మిమ్మల్ని కోరుకుంటున్నాను సార్ మాకు మీరు హెల్ప్ చేసినట్లయితే మేము మంచి పొజిషన్లోకి వెళ్ళి రేపు అలా ఇంకొక మార్గదర్శిగా మారి ఇంకొక పది మంది కుటుంబాలకి హెల్ప్ చేస్తామని మీకు నేను హామీ ఇస్తున్నాను సార్ వినీతని మీరు ముగ్గురు పిల్లలు పెద్దమ్మాయి వినీత పద్దెనిమిది సంవత్సరాలు తండ్రి కరోనా చనిపోయాడు అంత మునుపు తల్లి చనిపోయింది వాళ్ళ తాతగారు వాళ్ళు వీళ్ళు చూసుకునే పరిస్థితికి వచ్చారు ఆ అమ్మాయికి ఒక కోరిక అందరికీ ఆస్పిరేషన్స్ ఉంటాయి నేను బాగా చదువుకోవాలి డాక్టర్ కావాలి మెడిసిన్ గోల్స్ మెడిసిన్ గోల్స్ డాక్టర్ కావాలి నా చెల్లె నా తమ్ముడు కూడా బాగా చదువుకోవాలి మేము పైకొచ్చి సమాజానికి ఉపయోగపడాలనే ఆలోచన అమ్మాయికి ఉంది అందుకే ఈరోజు నేను పీ ఫోర్ తీసుకొచ్చా ఈ కుటుంబం బంగారు కుటుంబం ఇక్కడ ఒక మార్గదర్శిని చూపించాను ఏ విధంగా పరిష్కారం చేస్తారు ఆయన చెప్తారు చెప్పినాక దాన్ని నేను సమ్కప్ చేస్తాను మీరు చెప్పండి గౌరవనీయులు మన ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారికి చాలా ధన్యవాదాలు వారు మనకు వెంకటేశ్వర స్వామి ఇచ్చిన ఒక వరం నారా చంద్రబాబు నాయుడు గారు ఉండి ఆంధ్రప్రదేశ్ని అభివృద్ధి పదంలో చేర్చాలని ఒక నిశ్చయం చేస్తున్నారు మనందరం దాన్ని సహకరించాలి ఈ పీ ఫోర్ భాగ్రమ్ పబ్లిక్ ప్రైవేట్ పీపుల్స్ పార్ట్నర్షిప్ ఇందులో ముఖ్య ఉద్దేశం ఏంటంటే ఉన్నవారు లేని వారికి సహాయం చేయడం అంటే చాలామంది ఒకరు సహాయం చేయాలని ఉంటారు కానీ దానికి ఒక ప్రోగ్రాం అంటూ లేకుండా పోయింది ఎటువంటి స్టేట్లో కానీ మన ఆంధ్రప్రదేశ్ నారా చంద్రబాబు నాయుడు గారి యొక్క విజన్ తోటి ఈ కార్యక్రమాన్ని ఇంట్రడ్యూస్ చేశారు దీనివల్ల రాబోయే కాలంలో మన ఆంధ్రప్రదేశ్ చాలా అభివృద్ధి చెందుతుందని అణగారిన వర్గాలన్నీ పైకి వస్తాయని డబ్బు ఉన్న వాళ్ళందరూ ముందుకొచ్చి ఇలాంటి బంగారు కుటుంబాలని ఆదుకుంటారని నేను మనస్ఫూర్తిగా కోరుతున్నాను ఇదొక ఒక ఈ యొక్క కార్యక్రమం ద్వారా మన ఒక స్టేట్ మనకు మోడల్ స్టేట్గా తయారవుతుంది అన్న రాష్ట్రం అంతా అన్ని అన్ని రాష్ట్రాలు ఈ మోడల్ని ఫాలో అవుతాయని నేను కోరుకుంటున్నాను ఇది రోటరీ ఇంటర్నేషనల్ తరఫున తిరుపతి రోటరీ క్లబ్ తీసుకునే ఈ యొక్క సర్వీసు ఈ బొగ్గను చదివిస్తారు కదా రోటరీ క్లబ్ తరఫున రోటరీ క్లబ్ తిరుపతి తరఫున ఈ అమ్మాయి యొక్క కుటుంబ బాధ్యతలు అంతా మేము తీసుకుంటున్నాం మెడిసిన్ చదివించి ఎంతవరకు చదువుతారు అంత ముగ్గురు చదివిస్తారు ఇప్పుడు మీ పేరు ఏమన్నారు రాజేంద్ర శెట్టి ప్రెసిడెంట్ రోటరీ క్లబ్ తిరుపతి రాజేంద్ర శెట్టి ప్రెసిడెంట్ రోటరీ క్లబ్ ఆయన ఓటే ఆమె ఇస్తున్నాడు సర్వీస్ అంటే తెలిసిన వ్యక్తి సర్వీస్ చేస్తున్నటువంటి ఆర్గనైజేషన్ అలాంటి ఆర్గనైజేషన్ ఇచ్చి ఆమె ముగ్గురిని చదివించి ప్రయోజకులు చేసి వాళ్ళు ముగ్గురు స్థిరపడే వరకు బాధ్యత తీసుకుంటామని రోటరీ క్లబ్ ముందుకు వచ్చారు గట్టిగా చప్పట్లు కొట్టి అభినందించండి ఆ పిల్లలు బంగారు కుటుంబ బంగారు పిల్లలు వాళ్ళు వాళ్ళకి ఈ సమయంలో చేయూతనిస్తే వాళ్లకు విశ్వాసం పెరిగి పది మందికి సహాయం చేసే శక్తి వస్తుంది దానికోసమే నేను ఈరోజు పెట్టింది బంగారు కుటుంబం మార్గదర్శి ఒక రోజున ఇప్పుడే మన అని వినీత చెప్పినట్టు ఆవిడ బంగారు కుటుంబంగా ఎదిగి పది మందిని పైకి తీసుకొచ్చే బాధ్యత తీసుకోవాలి అక్కడి నుంచి మార్గదర్శి కావాలి మార్గదర్శ అయి మార్గదర్శి కింద కొన్ని కుటుంబాలను ఆదుకునే శక్తి భగవంతుడు ఆ అమ్మాయికి ఇవ్వాలని మనస్ఫూర్తిగా ఆకాంక్షిస్తూ గట్టిగా చప్పట్లు కొట్టి చెప్పండి ఇది నేను ఎప్పుడూ గుర్తుపెట్టుకుంటా వాళ్ళకు అవకాశం కల్పించే బాధ్యత నాది పైకొచ్చే బాధ్యత వాళ్ళది ఆశీర్వించే బాధ్యత మీదని మిమ్మల్ని అందరికీ విజ్ఞప్తి చేస్తున్నాను చూస్తున్నాం ఆ అమ్మాయి అయితే ఆనంద బాష్పాలు వస్తున్నాయి ఒక కోరిక అయితే కోరిక ఉంది దాన్ని సాధించుకోవడానికి మార్గం లేదు ఆ మార్గాన్ని నేను క్రియేట్ చేశా దీనికంటే నా జీవితంలో ఏ ఆనందం ఉంటుందో మీరు అందరూ గుర్తుపెట్టుకోవాల్సి కోరుతున్నా అందరికంటే వాళ్ళకంటే నేను చాలా సంతోషపడుతున్నా ఇలాంటి పేద పిల్లలకు నేను ఒక అన్నగా కుటుంబ పెద్దగా ఉండి వీళ్ళ సమస్యలు పరిష్కారం చేయగలుగుతున్నా ఇది భగవంతుడు నాకు ఇచ్చిన అవకాశంగా నేను భావిస్తూ మీ అందరికి కూడా విజ్ఞప్తి చేస్తున్నా మార్గదర్శలు ఎంతమంది వీలైతే భగవంతుడు మనకందరికీ కాస్తో కాస్త కోస్తూ సంపద ఇచ్చాడు మనకు కూడా సమాజానికి ఇవ్వాల్సిన బాధ్యత మనకుంది బిల్ గేట్స్ ఉన్నాడు కొన్ని లక్షల కోట్లు తప్పించాడు తొంభై తొమ్మిది శాతం సంపద పేదవాళ్ళకే ఇచ్చేస్తున్నాడు వేదాంత ఉన్నారు వాళ్ళు డెబ్బై ఐదు శాతం సంపద పేదవాళ్ళకి ఇచ్చేస్తున్నారు నేను నిన్నే నలభై మంది పెద్ద పెద్ద పారిశ్రామిక వేత్తలు పిలిచాను అందరికీ విజ్ఞప్తి చేశాను కొంతమంది ఐదు వేల కుటుంబాలని ఆరు వేల కుటుంబాలు తీసుకుంటున్నారు కొన్ని వందల కోట్లు ఖర్చు పెట్టడానికి సిద్ధపడుతున్నారు డబ్బులు కాదు కావాల్సింది నేను శెట్టి గారికి ఒకటే చెప్తున్నా వాళ్ళొక సమయానికి మంచి ఆలోచనలు ఇచ్చి అవసరమైతే సహాయం చేసి వాళ్ళని పైకి వచ్చే వరకు అండగా గార్డెన్ గా ఉండి పైకి తీసుకొచ్చే బాధ్యత రోటరీ క్లబ్ తీసుకోవాల్సిందిగా వారికి విజ్ఞప్తి చేస్తున్నా అది నా ఆశయం అది నీ ఆలోచన సంవత్సరానికి ఒక్కసారి మళ్ళా ఇలాంటి వాళ్ళు ఎవరైతే బాగా చేశారో వాళ్ళందరికీ సన్మానం కూడా చేస్తాను గుర్తింపు కూడా తీసుకొస్తాను చేసిన పనులు రికగ్నైజ్ చేస్తామని మరొకసారి మీ అందరికీ విజ్ఞప్తి చేస్తున్నా థ్యాంక్ యూ మా ఇప్పుడే రెండో కుటుంబం